ఈ వీకెండ్ లంచ్ కోసమని మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కలిసి ఓ రెస్టారెంట్కి లంచ్కి వచ్చాము. ఇక్కడ బాబు వచ్చేసి, వీడి పేరు ఇషాన్. వీడొక్కడే కూర్చున్నాడు ఏంటా అని చెప్పి వీడి దగ్గరకు వద్దామని చూస్తే వాడు ఏందో బిజీ వర్క్లో ఉన్నాడు. సరే ఏం చేస్తున్నాడో చూద్దామని నిలబడి ఉన్నాను. అంతలోకి వాళ్ళ ఫాదర్ వచ్చాడు. తన పేరు కృష్ణ, బాబు పేరు ఇషాన్. కృష్ణ వచ్చేసి ఇక్కడ వాళ్ళకి ఎంతో ఇష్టమైన ఫుడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అదేంటో వినేసేద్దాం వీడియోలో.
అంటే మీకు అన్నిటికీ ఒకటి నేను ఇస్తా. ఇదేంటంటే పచ్చి మాంసం.
అమ్మా!
పచ్చి మాంసంని, ఇది పచ్చి మాంసము మెట్ట అంటారు.
హ్మ్. హ్మ్.
పచ్చి మాంసంలో ఆనియన్స్, ఇష్టమైతే బటర్, సాల్ట్ అండ్ పెప్పర్.
ఆహా! హుహు.
దీన్ని ఏమంటారంటే జపనీస్ సూషి అంటారు వీళ్ళు.
ఆహా!
అది జర్మన్ సూషి అంటారు. సూషి అంటే వాళ్ళు పచ్చి ఫిష్ తింటారు కదా.
ఆ!
పచ్చి
పచ్చి ఫిష్‌ది మాంసమా?
మా లేదు, పంది మాంసము జస్ట్ రోట్లు వేసి నూరుతారన్నమాట, అంతే.
ఆహా! ఆహా!
ఇదేంటంటే మిక్సీలో వేసి దీన్ని ఏం చేస్తారు, ఒక మన సొరకాయలాగా చేస్తారు.
హ్మ్. ఆహా!
తర్వాత దాన్ని ఇలా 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 చేస్తారు. మాంసం మొత్తం మిక్సీ అన్నమాట. చూడండి, ఆహా, దీన్ని స్మోక్ చేస్తారన్నమాట.
దాన్నేం కుక్ చేయలా. హుహు.
జస్ట్ పొగ మీద పెడతారన్నమాట, అంతే.
హ్మ్.
సలామీ అంటారు. ఇంకా చిన్నపిల్లల దగ్గర నుంచి తింటారు. మనం తిన్నామంటే మనకు కష్టం, బట్ నాకు అలవాటైంది.
హుహు. ఆ! <laughs>
దీన్ని ఇలా కట్ చేసుకుని బ్రెడ్ మీద
ఆ! బటర్‌మా?
బటర్ రాసుకొని కొన్ని ఆనియన్స్, దీని తర్వాత ఇంకేది డైరెక్ట్గా పచ్చిది ఇట్లా పెట్టుకొని దీని మీద Pepper, fresh pepper, salt, ఇంకా ఇంక ఇలాగే తినేయాలి.
హ్మ్. ఆహా! pepper.
పచ్చి పంది మాంసం
<laughs>
బాగుంటుంది, ట్రై చేయండి.
హ్మ్.